ఇంక బాలరాజు విషయంలో పడి ఇంకా చిన్ని అయితే ఇంకా చూస్తూ ఉంటే పదే పదే ఫోన్ చేస్తూ ఉంటాడు చంటి. ఎందుకు ఫోన్ చేస్తున్నాడా అని చెప్పనని ఇంకా బాలరాజు ఫోటో తీసుకోవాలని చూస్తూ ఉంటే పదే పదే చేస్తున్నాడని చెప్పని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏం నాన్న అని చెప్పని అంటుంది. అంటే అది ఫోన్ సుబ్బు ఫోను. అప్పుడు అక్క నాన్న కాదు నేను సుబ్బుని చంటిని అని చెప్పనని తను అంటాడు. ఏమైంది చంటి అంటే అక్క నాన్నకి యాక్సిడెంట్ అయింది అని చెప్పనంటే ఒక నాన్న కోసం వచ్చి ఇంకో నాన్నకి యాక్సిడెంట్ అయింది అని చెప్పి అనేటప్పటికి ఇంకా కళ్ళల్లో నీళ్ళు పడిపోతూ అక్కడే ఏడుస్తూ ఇప్పుడు ఎలా ఉంది చంటి అంటే చిన్న చిన్న దెబ్బలేనక్క నువ్వు త్వరగా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పనంటే ఇంకా అక్కడి నుంచి జైలు నుంచి ఇంకా అలాగే పరిగెత్తుకుంటూ ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంకా మహి అయితే చిన్ని వేసిన బొమ్మ ఈ ఊర్లోనే ఉంది అని చెప్పనని వెంటనే వరుణ్ దగ్గరకైతే వచ్చి చాలా సంతోషంగా మా బావ ఈ ఊర్లోనే ఉంది నా చిన్ని అని చెప్పి చాలా సంతోషంగా చెప్తూ ఉంటే ఇంకా నాగవల్లి దేవాకైతే ఇంకా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి వీడికి రోజు రోజు పిచ్చి ఏమన్నా పిచ్చి పట్టేసిందా ఆ చిన్ని పిచ్చి అని చెప్పని అనుకుంటూ ఉంటారు. లేదు డాడీ నేనేం ఊరికే అనట్లేదు, కావాలంటే చూడండి దేనివల్ల తెలిసింది అంటే అప్పుడు పెయింటింగ్ వల్ల నేను చిన్నిని తెలుసుకోగలిగానని చెప్పనని ఇంకా దేవాకైతే చూపిస్తాడు. ఇంకా ఆ పెయింటింగ్లో చిన్ని అని రాసుంటుంది. అలాగే సరే ఇది ఎవరో రాసుంటారు అది చిన్ని అయిపోతుందంటే అప్పుడు మళ్ళీ పాత ఫోటో ఉండే దాన్ని బట్టి రెండింటిని చూపిస్తాడు. అయినా ఏమంటే మా మహీనైతే ఇద్దరు నమ్మకుండా ఏదో తను అనుకుంటున్నాడులే అని చెప్పని అంటారు. అప్పుడు ఇంక వరుణు మహి అయితే ఇద్దరు రా బావ మనిద్దరం పార్టీ చేసుకుందాం అని చెప్పని వెళ్తారు. ఇంకా నాగవ మహి దేవ అయితే ఏంటి నాగవల్లి వీడు నిజంగా చిన్ని ఉందనుకుంటున్నాడంటే మనము చెవులతో విన్నది కళ్ళతో చూసిందే మనం నమ్ముతాము, కానీ మహి అలా కాదు తన మనసుతో చూస్తున్నాడు, చిన్ని బ్రతికే ఉందని తన భ్రమలో ఉన్నాడు అని చెప్పనని అనేటప్పటికీ ఈ లోపల మాణిక్యం అయితే ఫోన్ వచ్చింది సార్ అని చెప్పని ధర్మయ్య ఫోన్ చేశాడని చెప్పని ఫోన్ తీసుకొచ్చి దేవాకిస్తాడు. అప్పుడు చెప్పు అంటే ఒక అమ్మాయి ఇరవై ఇరవై ఒక్క ఒక అమ్మాయి బాలరాజు కోసం వచ్చింది అంటే అమ్మాయి వయసు ఎంత ఉంటుంది అని చెప్పని అడుగుతాడు. ఒక ఇరవై ఇరవై ఒక సంవత్సరాలు ఉంటాయి అంటే సరే ఆ అమ్మాయి ఫోటోని సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి ఫోటో తీసి నాకు పంపించు అని చెప్పని తనకైతే చెప్తాడు. అనిన తర్వాత అలాగే తనైతే ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు ఇంకా ఈ నాగవల్లి దేవే దేవా అయితే ఏంది బావా మనకు ఈ చిన్ని ప్రాబ్లము, చిన్ని చని చనిపోయి కూడా పది సంవత్సరాలు అవుతుంది కదా, అయినా మనం వదలటం లేదు అని చెప్పని అంటూ ఉంటే లేదు నాగవల్లి మహి చెప్పింది అలాగే ధర్మయ్య చెప్పింది రెండు ఒకటే అనిపిస్తున్నాయని ఇంకా సీసీటీవీ అయితే చూస్తాడు. చూసిన తర్వాత ఏంటి ఆ అమ్మాయి ముందు మొహం కనిపించకుండా వెనకాల ఒకటే తీసున్నామంటే ఆ సీసీ కెమెరా పనిచేయట్లేదు సార్ అని చెప్పని తను చెప్తాడు. అప్పుడు ఇంకా తనకి పిచ్చ కోపం లేసి ఇంకా తన చేతిలో ఉన్న ఫోన్ అయితే పగలగొట్టేస్తాడు. అప్పుడు ఇంకా కావేరిని చిన్నిని ఇద్దరిని చంపేసి కాల్చిన ఫోటోలు వీడియోలు కూడా మనకు పంపించారు కదా, ఇప్పుడు చిన్ని ఎలా బ్రతికింది అని చెప్పనని ఇంకా దేవాకైతే మనకు శత్రుశేషం లేకుండా పోయింది అని చెప్పి నేను అనుకునేటప్పటికీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ చిన్నిది చిన్ని పట్టు పుట్టుకొని వచ్చింది ఏంటి అని చెప్పనంటే ఏదో ఎక్కడో ఏదో జరుగుతున్నట్టుంది బావా, ఇప్పుడు చిన్ని బ్రతుకున్నట్టే అలాగే బాలరాజు కావేరి కూడా బతికేరా అంటే బాలరాజు కూడా చనిపోలేదా, చిన్ని ఇన్ని రోజులకి మన క మనకు వచ్చింది అంటే ఇంకా వాళ్ళ కావేరిని బాలరాజుని ఇద్దరిని కానీ కలుసుకుంది అంటే ఇంకా వాళ్ళని ఎవరు ఆపలేరు. చిన్ని చిన్నప్పుడే మనం తన తనని ఆయుధంగా మనం వాడుకున్నాము, కానీ ఇప్పుడు ఆ పిల్ల కూడా పెద్దది అయిపోయింది అంటే ఇంకా మన మహి విషయంలో కూడా ముందు మన మహియే మనకు ఎదురవుతాడని చెప్పనంటే మన మన మహి దగ్గరికి వచ్చేలేపి చిన్నిని అంతం చేయాలి అని చెప్పనని ఇంకా నాగవల్లి దేవైతే ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా మహి అయితే ఇంక ఈ మాటలన్నీ వినిన తర్వాత ఇంక చాలా కోపం వచ్చి అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అర్థంగా అర్థమవుతుందా, చిన్ని నాకు దూరం చేయాలనుకుంటున్నారా అని చెప్పని ఇంక పెద్దగా అరుస్తాడు. అప్పుడు ఇంకా మళ్ళీ మహి ఎక్కడ దూరం అయిపోతాడని నాగవల్లి అయితే అదేం లేదు నాన్న, ఆ చిన్నిని ఎవరో చెప్పని తెలుసుకొని నీకు దక్కాలని చెప్పని అడుగుతున్నాను అని చెప్పని.